Hi angels, welcome back to our channel ANGEL RS CREATIONS. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. ఇప్పుడైతే మీకు రియల్ బీడ్స్ కాంబినేషన్లో అయితే వచ్చేసేసానండి. రియల్ బీడ్స్తో మీకు మొన్న ఒకటి చూపించాను, మొన్న చూపించింది 699లో చూపించాను కదా. సో ఇప్పుడైతే మనకి రియల్ బీడ్స్తో చేయించాను నేను. మీకు సేమ్ డిజైన్ ఇది మీకు రియల్లో చూపిస్తానని చెప్పాను కదా, ఇదనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కంప్లీట్గా ఒరిజినల్ కట్టుతీగతో వచ్చిందండి. సో బంగారం అంటే బంగారం అంతే. సో 100% నచ్చేస్తుంది అనమాట. సో మిస్ చేసుకోవద్దు, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్లో, ఓకేనా. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. కంప్లీట్ ఇదిగోండి 2 స్టెప్స్ వస్తుంది. కొంచెం చైన్ అనేది ఎక్స్ట్రా ఉందండి, కొంచెం కింద కూడా పెట్టుకోవచ్చు. హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. సో ఇవన్నీ కూడా మణులు, అంటే మణులు కాదు యాక్చువల్గా, ఇవి ఏంటంటే రియల్ రూబీస్ యూజ్ చేశారు. అలాగే ఎమరాల్డ్స్ యూజ్ చేశారు అండ్ స్వరోస్కి పర్ల్ అండ్ ఖచ్చితంగా కట్టుతీగ. ఇది వచ్చేసేసి చంద్రహారం chain, complete micro gold plated అయితే వచ్చేస్తుందండి. సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది, ఒరిజినల్ లుక్ అండి. మీరు చక్కగా చూసుకోండి, డిఫరెన్స్ అనేది మీకు అర్థమైపోతుంది, ఓకేనా. సో ప్రైస్ వచ్చేసేసి 1100 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి, ఓకే. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసేసి ఇదండి. సో స్వరోస్కి పర్ల్స్ పెట్టాము, అలాగే ఎమరాల్డ్స్ పెట్టాము, అలాగే ఇక్కడ వచ్చేసేసి గోల్డ్ బాల్ వచ్చేలాగా అనమాట. సో బ్యూటిఫుల్ కాంబినేషన్, పక్కా గోల్డ్ అంటే గోల్డ్ అండి. మీరు వచ్చాక రిసీవ్ చేసుకున్న తర్వాత చూడండి, సేమ్ ప్రైస్ రేంజ్లో ఇవి కూడా మనకి ఇక్కడ ఒక 2 గోల్డ్ బాల్స్ టైప్లో ఇచ్చేసేస్తారు. 2 స్టెప్స్, స్టెప్ వైజ్ ఉంటుందండి. సేమ్ టు సేమ్ మనకి ఇదిగోండి, ఇది గోల్డ్ చైన్ ఎలా ఉందో యాజ్ it ఈస్గా మనకి ఈ మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ కూడా వస్తుందండి. సో మీకు చాలా రోజులు వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ మంచి కట్టుతీగ యూజ్ చేసి చేసామండి. సేమ్ ప్రైస్ రేంజ్లో 1100 రూపీస్ ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒరిజినల్ బీడ్స్తో చేసామండి. సో ఖచ్చితంగా ఆ వర్త్ అనేది ఉంటుంది, మీరు పెట్టే అమౌంట్కి 100% వర్త్ అయితే ఉంటుంది. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి, ఓకే. సో నేనైతే కూరలతో మేకింగ్ చేయించానండి. కట్టుతీగ అండ్ మణులు యూజ్ చేశారు. ఇక్కడ వచ్చేసేసి ఒక గోల్డ్ బాల్ పెట్టమన్నాను. మీకు ఒకవేళ పర్ల్ వేయమంటే పర్ల్ వేస్తానండి. స్వరోస్కి పర్ల్ సేమ్ ఇలాగే వేసి ఇవ్వమంటే వేసిస్తాను. ఇవన్నీ కూడా మణులు, ఒరిజినల్ కోరల్స్ పెట్టేసేసాము. చక్కగా ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మీకు జస్ట్ ఫర్ 699 రూపీస్ ప్రైస్లో వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా కంప్లీట్ హ్యాండ్ మేడ్ కట్టుతీగతో వచ్చినవి కాబట్టి ఖచ్చితంగా బాగుంటాయండి. ఒరిజినల్ అండ్ దగ్గర దగ్గరగా మీకు అల్లిక కూడా వస్తుంది చక్కగా. సో బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయండి. సో అవి కూడా అండ్ ఇది కూడాను. సో ఎవరికైతే కావాలో వాళ్ళ ఆర్డర్ అనేది పెట్టేసేసుకోండి. నా స్క్రీన్ మీద మీకు కిందన డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 9398135880. ఆ నెంబర్కి పింగ్ చేసేసి బుక్ చేసేసుకోండి, ఓకేనా.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి చామంతి మాల అండి. షార్ట్ లెంత్ మనకి 20 ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది ఇది. యాక్చువల్గా మీకు అంతకుముందు నేను చూపించిన చామంతి మాల అయితే సో కొంచెం చిన్నగా ఉండేది, ఇది మాత్రం కొంచెం పెద్ద బీడ్స్తో వచ్చేస్తుంది అనమాట. సో జస్ట్ ఫర్ 599 రూపీస్ బడ్జెట్లో. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఎప్పుడు పర్ల్స్తో వేసుకొని లేదా పర్ల్ విత్ గోల్డ్ బాల్తో లాకెట్ వేసుకొని బోర్ కొట్టిన వాళ్ళకి సో ఇలా వేసేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా మీ దగ్గర ఏదైనా నక్షి ఇది లాకెట్ ఇలాంటిది ఉంటే మాత్రం నేను కొంచెం పైకి పెట్టి చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి ఇలాగా ఇలా షార్ట్ లెంత్ అయినా వేసేసుకోవచ్చు, భలే బాగా వచ్చేస్తుంది పీస్ అయితే. సో మిస్ చేసుకోవద్దు. ఈ మాల జస్ట్ మీకు 599 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకునే వాళ్ళు అస్సలు వదులుకోవద్దు. చామంతి మాల భలే బాగుంటుంది, చాలా రెస్పాన్స్ కూడా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ అయితే ఎక్కువ పీసెస్ లేవండి, మీకు కావాలి అనుకుంటే మాత్రం as early as possible book చేసేసుకోండి. అండ్ ఈ లాకెట్ వచ్చేసేసి మీకు ప్రైస్ వచ్చేసేసి I think 599 అలా పడుతుంది అనమాట దీని ప్రైస్ కూడాను. సో 599. సో చూసారు కదా, ఇలా పెద్దగా వచ్చేస్తుంది అనమాట కాంబినేషన్ అయితే. కిందనంతా కూడా మనకి రియల్ బీడ్స్ పెట్టేస్తారు, ఇక్కడ ఎలివేట్ అవుతూ కనిపిస్తారు అమ్మవారు అయితే. సో చక్కగా మీరు లెంత్ వైజ్ ఇలా పెట్టుకుంటాం అనుకుంటే సో వాటికి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో అస్సలు వదులుకోవద్దు. లేదా మరి మీకు షార్ట్ లెంత్లో కావాలి అనుకుంటే కూడా మీరు షార్ట్ లెంత్ లాగా కూడా ట్రై చేసేసుకోవచ్చు. దీన్ని పెట్టేసేసుకోవచ్చు అండి ఈ టైప్లో. ఇది ఈజీగా వెళ్ళిపోతుందండి. ఈ మాల అయితే ఈజీగా ఈ హుక్లో నుంచి వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది. దీని ప్రైస్ 599 అండ్ మాల ప్రైస్ కూడా 599. సో తప్పకుండా మిస్ చేసుకోవద్దు. సో చక్కగా బడ్జెట్లో వచ్చేస్తున్నాయి కాబట్టి ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Okay, one more beautiful neck set అండి. మనకి నవరత్నంలో వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఉంది కాంబినేషన్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసేసి మనకి డిజైన్ ఇలా ఉంటుంది అనమాట. సో సింపుల్ లాకెట్ అండి, ఒక ఫ్లవర్ లాగా పెట్టేసేసి ఇచ్చారు. ఇవన్నీ కూడా నవరత్న స్టోన్స్ అనేది పెట్టడం జరిగింది. క్యూట్ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయండి, భలే ఉంటుంది. మొత్తం చుట్టూతా కూడా అన్కట్ స్టోన్స్ వచ్చేసేసి సో మధ్యలో మాత్రం పింక్ కాంబినేషన్ అయితే ఇలా ఇచ్చేసేస్తారు. అండ్ ప్రైస్ కూడా జస్ట్ ఫర్ 790 రూపీస్ బడ్జెట్లో వచ్చేస్తుంది. 790 రూపీస్ పడుతుంది అనమాట ప్రైస్ అయితే. సో కావాలి అనుకునే వాళ్ళు సో ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ 2-3 పీసెస్ అవైలబిలిటీ అయితే ఉన్నాయండి, ఎక్కువ పీసెస్ అయితే లేవు. ఎవరైనా ఇంకా పర్చేస్ చేయకపోతే ఈ దీంట్లో మనం గ్రీన్ కూడా చూపించాం, మీ అందరికీ తెలుసు, గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. పింక్ నచ్చితే పింక్, ఈ మల్టీ నచ్చితే మల్టీ బుక్ చేసేసుకోండి. 790 రూపీస్ అండి ప్రైస్ అయితే మాత్రం. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసేసి కాంబో అండి, సూపర్గా ఉంటుంది కాంబో. జస్ట్ ఫర్ 2100 రూపీస్ మాత్రమే, బ్యూటిఫుల్ ప్రైస్ రేంజ్లో. సో చాలా చాలా చక్కగా ఉంటుందండి కాంబో. సో మీరు ఇలా చూసినట్లే, సో మీకు షార్ట్ అయినా లాంగ్ అయినా అలా చూసుకొని వేసుకోవచ్చు, చాలా చక్కగా అనమాట. సో మీకు సేమ్ మనకి టెంపుల్ కలెక్షన్ ఉంటుంది కదా, సో టెంపుల్ కలెక్షన్ ఎలాగైతే వస్తుందో సో అలా వస్తుంది అనమాట. Beautiful combination. So neat looking అయితే వస్తుంది. మీకు కనిపించాలి ఫుల్ లెంత్ అని చెప్పి నేను కిందకి పెట్టాను, సో అందుకే మళ్ళీ అడ్జస్ట్ చేస్తున్నాను. సో మీరు ఇది ఒక్క నెక్స్ట్ సెట్ చూస్తే చాలండి, సో క్లియర్గా మీకు అర్థమైపోతుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. సో షార్ట్ ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ మనకి లాంగ్ కూడా బంగారం అంటే బంగారం. ఇదిగోండి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇలా వచ్చేస్తుంది. సో లాంగ్ వచ్చేస్తుంది. మీకు బ్యాక్ కెమెరాలో చూపిస్తానులేండి, కంగారు పడద్దు. సో వేసుకుంటే సో మనకి లెంత్ అయితే ఇలా వస్తుంది, లాంగ్ అండ్ షార్ట్. మనకి లైట్ వెయిట్లో హెవీగా లేదు మాకు వద్దు అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. జస్ట్ ఫర్ 2100 పడుతుందండి. సో కాంబో వచ్చేసేసి మీకు క్లియర్ కనిపించట్లేదు. సో లాంగ్ అండ్ షార్ట్ రెండు కూడా వస్తాయి. ఒక set of earrings, one pair of earrings అయితే వచ్చేస్తాయండి ఈ సెట్కి అయితే. సో ఇయర్ రింగ్స్ కూడా సేమ్ టు సేమ్ ఈ డాలర్ ఉన్నట్టే వచ్చేస్తుంది అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు సో బుక్ చేసేసుకోండి. జస్ట్ ఫర్ 2100 పడుతుందండి. ఓకే, ఇంకొక క్యూట్ అండి. సో వీటిల్లో మీకు అందరికీ తెలుసు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన ప్రోడక్ట్ అనమాట. Budget friendly. So back chain లేకుండా 799 రూపీస్ అండి. విత్ బ్యాక్ చైన్తో 850 రూపీస్ అనమాట. అదే ప్రైస్. సో అసలు ప్రైస్ అయితే చేంజ్ అవ్వలేదు. దీనికి క్యూట్ ఇయర్ రింగ్స్ అండి, ఇలా వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్ కూడాను. పైన ఒకటి మధ్యలో ఇలా పెట్టేసేసి అండ్ కిందన వచ్చేసేసి ఓవెల్ షేప్ లాగా ఉంటుంది అనమాట. క్యూట్ కాంబినేషన్ ఇలా వస్తుంది. సో బ్యూటిఫుల్ అండి. దీనిలో గ్రీన్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. సో వైట్ అయితే ఇప్పటికీ చాలాసార్లు రీస్టాక్ కూడా చేయించాం, మీ అందరికీ తెలుసు. ఇవి కూడా చాలాసార్లు 2-3 సార్లు, ఇది మూడోసారి వచ్చాయి. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టేసేసుకోండి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ గ్రీను అండ్ పింక్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Just for 850 rupees with back chain అండి. సో రెండు చూసి మీకు గ్రీన్ బాగుందా, మీకు గ్రీన్ రిక్వైర్మెంట్ ఉందా, పింక్ రిక్వైర్మెంట్ ఉందా, అంతే రెడ్, ఇది రెడ్ రిక్వైర్మెంట్ ఉందా చూసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఓకే, సో గ్రీన్ అండి. సో గ్రీన్ కూడా చూడండి ఎంత ఎలిగెంట్ లుక్తో వచ్చేసేసిందో, చాలా బాగా కనిపిస్తుంది. సో క్లాసీ లుక్ అయితే వచ్చేస్తుంది. గ్రీన్ అయినా మీకు పింక్, రెడ్ నచ్చితే రెడ్ అయినా తీసుకోండి. సో చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే మాత్రం 799 రూపీస్ విత్ బ్యాక్ చైన్తో అయితే 850 రూపీస్ పడుతుంది. సో మీకు ఈ రెండిట్లో ఏ కలర్ నచ్చుతుందో చూసుకొని ఆ కలర్ని బుక్ చేసేసుకోండి. ఓకే, ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. Neck choker, actually neck set కూడా కాదు, నెక్ చోకరు చాలా బాగుంది యాక్చువల్గా. బట్ దీనికి థ్రెడ్ కానీ బ్యాక్ సైడ్ చైన్ కానీ లేదు. థ్రెడ్ అయితేనే బాగుంటుందండి, ఎందుకంటే మనం అడ్జస్ట్ చేసుకోవడానికి అసలు ఎక్సలెంట్గా ఒక ఫింగర్ అండి, ఎగ్జాక్ట్గా అసలు చోకర్లో ఒక ఫింగర్ ఉన్న లెంత్ అసలు రావు కదా. బట్ ఇది చాలా మంచి లుక్ ఉంది చూడండి. ఇప్పుడు నార్మల్ నెక్ ఎలా ఉంటుంది అండ్ మనం పెట్టుకుంటే ఎలా వస్తుంది అనేది చూడండి, డిఫరెంట్ లుక్ తెలుస్తుందండి. సో జస్ట్ గ్రీన్ వస్తుంది. మీరు దీనికి చోకర్కి బ్యాక్ సైడ్ థ్రెడ్ పెట్టేసేసుకోండి ఇలా అనమాట. ఇవన్నీ డ్రాప్స్ హ్యాంగింగ్స్ అండి, భలే వచ్చింది అసలు పీస్ అయితే, క్యూట్ కాంబినేషన్ అనమాట. నిజంగా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ సేమ్ ఇలా వచ్చేస్తాయండి. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ మీరు చూసుకోవచ్చు, చాలా చాలా బాగా వచ్చింది. కాంబినేషన్ కూడాను అద్భుతంగా వచ్చింది, చాలా నచ్చింది నాకైతే. సో ప్రైస్ వచ్చేసేసి దీని ప్రైస్ మీకు ఇదిగోండి గ్రీన్ ఇయర్ రింగ్స్ ఇలా అనమాట. సో గ్రీన్ అండ్ కిందన వచ్చేసేసి డ్రాప్స్ అనమాట. ఇది నేను మీకు బ్యాక్ కెమెరాలో చూపిస్తాను, కానీ పెట్టుకుంటే భలే క్లాసీగా ఉందండి, నిజంగా చాలా బాగా వచ్చేస్తుంది. సో ఒకసారి చూడండి, బ్యాక్ కెమెరాలో చూపిస్తాను. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసేసి 1699 రూపీస్ అండి. ఓకేనా? సో ఇవన్నీ కూడా స్టోన్స్ ఎక్కువ యూజ్ చేశారు, ఏడీ స్టోన్స్ అనేది యూజ్ చేశారు. చాలా క్వాలిటీ అయితే ఉందండి ఖచ్చితంగా. డ్రాప్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చింది. సో 1699 రూపీస్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. సో రిమైనింగ్ ఐటమ్స్ అన్నీ కూడా బ్యాక్ కెమెరాలో చూపిస్తాను, చూసి సో ఇమీడియట్గా నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. ఓకే, సో చెప్పాను కదండి చోకర్ ఒకటి అనేసేసి. చోకర్ చూడండి ఎంత బాగుందో, కిందకి డ్రాప్స్ అన్నీ ఇలా హ్యాంగింగ్స్ వచ్చేసేసాయి. గ్రీన్ హైలైట్ అయితే అయిందనమాట. అమేజింగ్ వచ్చిందండి పీస్ అయితే మాత్రం, తప్పకుండా ట్రై చేయండి. క్యూట్ కాంబినేషన్లో అమేజింగ్ సెట్ అండి, చాలా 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 బాగుందనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా భలే నీట్గా ఇచ్చేసేసారు. అండ్ డ్రాప్ ఎలా ఉంది అలాగా 1699 రూపీస్ ప్రైజ్లో అయితే వచ్చేస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి థ్రెడ్ నేను ప్రొవైడ్ చేస్తానండి. సో బుక్ చేసుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Okay, so and one more beautiful product అండి. ఎంత బాగుందో మీరు చూస్తున్నారు కదా, ఎంత డిజైనింగ్ భలే బాగా స్టోన్స్ అనేవి చాలా చక్కగా వచ్చేసేసాయండి నిజంగా. సో నైట్ టైం పార్టీకి అయితే మాత్రం the best option అని చెప్పుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మీకు విత్ బ్యాక్ చైన్ అయితే మాత్రం 850 రూపీస్ అండి, నేను ఆల్రెడీ చెప్పాను. సో వితౌట్ బ్యాక్ చైన్ అయితే 799 రూపీస్ పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు గ్రీన్ నచ్చితే గ్రీన్ బుక్ చేసేసుకోండి, లేదు మాకు రెడ్ నచ్చింది అనుకుంటే రెడ్ అనేది బుక్ చేసేసుకోండి. సూపర్ అండి. మళ్ళీ స్టాక్ అయిపోయాయి, మొన్న చూపించాను కదా, స్టాక్ అయిపోయాయి, మళ్ళీ వచ్చాయి అనమాట. సో భలే బాగున్నాయి అనమాట. గ్రీన్ కూడా ఎక్సలెంట్గా వచ్చేసేసిందండి. బ్యాక్ చైన్ తీసుకోండి. సో వేస్ట్ అవ్వద్దు అనుకుంటే మాత్రం, అంటే మీరు అబ్బా బ్యాక్ చైన్ తీసుకోవాలా అని అనుకోవద్దండి. సో థ్రెడ్కి బాగోదు, చైన్ అయితేనే చాలా బాగుంటుంది. అయినా థ్రెడ్స్ లేవండి అవైలబిలిటీ అయితే. సో మీకు థ్రెడ్ పంపించాలన్నా కూడా మాకు వెండర్ అయితే వితౌట్ బ్యాక్ చైన్తోనే, without back chain back thread కూడా ఇవ్వలేదు వాడు మాకు. సో ఇలానే వస్తుంది. చూడండి గ్రీన్ ఎంత బాగా వచ్చేసేసిందో, సూపర్బ్ లుక్లో జస్ట్ ఫర్ 799 రూపీస్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సూపర్ క్యూట్ అయితే వచ్చేసేసింది, సూపర్ క్యూట్ అయితే ఉంది కదండి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ మీకు ఇందాక చామంతి మాల చూపించాను కదా, సో ఇది మీకు 599 రూపీస్ బడ్జెట్లో వస్తుంది. యాక్చువల్గా మీకు ఇందాక దీనికి చూపించిన లాకెట్ 599 అని చెప్పాను, బట్ అదైతే 599కి రాదు యాక్చువల్గా. బట్ నేను ఇంకా ఆల్రెడీ చెప్పాను కాబట్టి మీకు ఇస్తున్నానండి.
ఈ మాలకి మీరు నేను ఇందాక చూపించిన మల్టీ కలర్లో వచ్చిన ఇలా పెండెంట్ కూడా వేసేసుకోవచ్చు. మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇవి మనకి చామంతి మాల. సో కట్ బీడ్స్ లాగా వస్తాయండి. అండ్ గుట్ట పూసలు వచ్చేస్తాయి. 599 రూపీస్ అనమాట ప్రైస్ అయితే మాత్రం. ఓన్లీ మీకు మాల కావాలి అనుకుంటే జస్ట్ ఫర్ 599 రూపీస్ పడుతుంది. లేదు మాకు పెండెంట్తో పాటే కలిపి ఇవ్వండి అనుకుంటే మాత్రం పెండెంట్ ప్రైస్ వచ్చేసి 599 అండి. సో ఇలా ఎలివేట్ అవుతూ లక్ష్మీ అమ్మవారి లాకెట్ అనేది వచ్చేస్తుంది. కిందకి రియల్ బీడ్స్ అనేవి వచ్చేస్తాయి. సో దీని ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి. బ్యాక్ సైడ్ హుక్ కూడా పెద్దగా ఇచ్చేస్తారు. ప్రైస్ అయితే మాత్రం 599 రూపీస్ పడుతుంది. సైజ్ అయితే పెద్దగానే ఉందండి, చూసుకోవచ్చు. సో ఇంత సైజ్ అయితే వస్తుంది అనమాట. సో నేను మీకు 2-3 రకాలు చూపిస్తాను ఇప్పుడు పెండెంట్లు. మీకు ఏది నచ్చితే అది తీసేసుకోండి. 599 రూపీస్ ప్రైస్ అండి. ఓకేనా. సో ఇంకొకటి కూడా అంతే వస్తుంది మనకి. ఇది 650 రూపీస్ అండి, 650 రూపీస్. దీనిలో మీకు కోరల్ కూడా అవైలబుల్ ఉంది. చూసారు ఎంత బాగుందో. అండ్ బ్యాక్ సైడ్ హుక్ వచ్చేసేసి ఇలా ఉంటుంది, అటాచ్ చేసి ఉంటుందండి. మీకు హుక్ అలా వద్దు అనుకుంటే కొంచెం కట్ చేసుకుంటాము అనుకున్నా కూడా మీరు కట్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది పీస్ అయితే. దీనిలో కోరల్ ఇప్పుడు మల్టీ కలర్ కాంబినేషన్ కదా, సో కోరల్లో కూడా అవైలబుల్ ఉంది. యాక్చువల్లీ 650 అండి, బట్ నేను మీకు 599కే ఇస్తున్నాను. సో ఈ వీడియో చూసి తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. కోరల్లో తీసుకున్నా మీకు 599 పడుతుంది. లేదు మాకు పింక్ కాంబినేషన్లో తీసుకుంటాము అన్నా కూడా 599 రూపీస్ ప్రైజే పడుతుంది. సో ఈ రెండిట్లో ఈ పెండెంట్లు కూడా మీరు అలాంటి మాలలకి వేసేసుకోవచ్చు అండి, లేదా పర్ల్ మాలకి వేసుకోవచ్చు, లేదా కోరల్ విత్ పర్ల్ మాల వేసుకోవచ్చు. సో మీకు ఆప్షన్స్ అనమాట, మీకు ఎలా కుదిరితే అలా వేసేసుకోవచ్చు అండి. సో మీకు నచ్చినట్టుగా చూసుకోండి. అండ్ ఇంకొకటి ఒక బుజ్జి శంకుతో ఒక చిన్న లాకెట్ అండి, క్యూట్గా వస్తుంది. సో ప్రైస్ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇక్కడ చూసారు కదా హుక్ ఎలా వచ్చిందో, చాలా సాలిడ్గా వచ్చేస్తుంది, ఓపెనబుల్ ఉందండి. సో ఇక్కడైతే అమ్మవారి లాగా పెట్టేసేసారు మనకి. అండ్ ఇక్కడ శంకు ఆకారంలో ఇటువైపు ఇటువైపు గణపతిలు వచ్చేసేసారు, కిందకి కోరల్స్ అండి. ఇదైతే మాత్రం 499 రూపీస్ అండి. పెండెంట్ అయితే అద్భుతంగా ఉంది. జస్ట్ ఫర్ 499 రూపీస్ బడ్జెట్లో నచ్చితే మాత్రం ఇమీడియట్గా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. బాగుంటుందండి పీస్ అయితే మాత్రం. ఇకపోతే నేను మీకు నవరతన్ చూపించాను కదా, సో నవరతన్ సెట్ అండి, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో మీకు ఇది నేను 790 రూపీస్ పడుతుందండి ప్రైస్ అయితే మాత్రం. దీనిలో గ్రీన్ కూడా ఉందనుకుంటున్నాను, ఒకసారి చెక్ చేస్తానండి. గ్రీన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను, ఓకేనా. సో చాలా బాగుంటుంది ప్రోడక్ట్ అయితే. సో ఇలా నవరతన్లో వచ్చేస్తుందండి మీకు కాంబినేషన్, కంప్లీట్గా నవరతన్స్ ఇచ్చేస్తారు. సో చాలా బాగుంది, చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా కనిపిస్తుంది, క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు నవరతన్లో చక్కగా ట్రై చేయొచ్చు. అండ్ ఇంకొక నెక్ సెట్ అండి, ఇది నేను పెట్టుకోవడం మర్చిపోయాను. సో ఇది ఒక నెక్ సెట్ అయినా ఇది మీకు పెట్టుకుంటే కంటే సో బ్యాక్ కెమెరాలోనే చాలా నీట్గా కనిపిస్తుంది.
బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అండి. ఇదైతే మీకు యాక్చువల్ ప్రైస్ 1200 అలా ఉంటుంది. బట్ నేను మీకు కంప్లీట్ సేల్ ప్రైస్కే ఇచ్చాను. సో లాస్ట్ టైం కూడా అండ్ ఇప్పుడు కూడా ఇస్తున్నాను. బంగారం అంటే బంగారం అండి. ఎంత బాగుందో చూసారు కదా అమ్మవారు. అండ్ యాంటిక్లో మనకి గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్తో వస్తుంది. దీనిలో మనకి ఇలా అనమాట. సో పింక్లో కూడా ఉందండి, కావాలి అనుకుంటే పింక్లో కూడా బుక్ చేసుకోండి. పింక్ అంటే ఇక్కడ గ్రీన్ స్టోన్ బదులు పింక్ స్టోన్ వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా యాజ్ it is same వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసేసి క్యూట్గా లక్ష్మీ అమ్మవారి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయి అనమాట. ప్రైస్ అయితే మాత్రం 1000 రూపీస్ పడుతుందండి, 999 అనమాట. సో ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎంత బాగుందో కదా పీస్ అయితే మాత్రం. సో చక్కగా వచ్చేస్తుందండి. సో ఇంకా వచ్చేసేసి కాంబో అనమాట. కాంబో సెట్ మీకు సింపుల్ది షార్ట్ చూపిస్తానండి. Short and long both same అనమాట. సేమ్ కాంబినేషనే కాబట్టి సో మీకు అర్థమైపోతుంది అనుకుంటున్నాను. నేనైతే షార్ట్ చూపిస్తున్నాను. Full short and long and one set of earrings ఈ మొత్తం కలిపి మీకు 2100 పడుతుందండి. సో ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది, ఓకేనా. సో ఇలా అనమాట. సో నీట్గా సో మనకి కెంపుల్లో అండ్ మనకి ఇలా క్యాప్స్ లాగా ఫ్లవర్ క్యాప్ లాగా వచ్చేస్తుంది. సో ఇటువైపు ఇటువైపు సైడ్ బ్రోచర్ లాగా వస్తుంది. సో డిజైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ప్రైస్ అయితే ఫుల్ కాంబో లాంగ్ వస్తుంది, అలాగే షార్ట్ వస్తుంది, రెండు కలిపి మీకు 2100 పడుతుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి ఇందాక నేను. సో ఈ సెట్కి ఒక కాంప్లిమెంటరీ పెండెంట్గా గిఫ్ట్ అనేది వస్తుందండి. ఫస్ట్ 3 మెంబర్స్కి మాత్రమే వస్తుంది కాంప్లిమెంటరీ గిఫ్ట్ అనేది. ఫస్ట్ 3 మెంబర్స్కి ఒక బ్యూటిఫుల్ పెండెంట్ నేనైతే ఇస్తాను. అది కూడా 650 రూపీస్, 599 నుంచి 650 రూపీస్ వర్త్ అండి. 650 rupees worth give away gift అనేది వస్తుందండి ఫస్ట్ 3 మెంబర్స్కి ఈ కాంబో సెట్ బుక్ చేసుకున్న వాళ్ళకి. సో కావాలి అనుకునే వాళ్ళు బంగారం అంటే బంగారం అనిపించే ఒక మంచి కాంబో బుక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ ఫర్ 2100 మాత్రమే. యాక్చువల్లీ ఇది ఆఫర్ ప్రైస్లోనే ఉందండి. యాక్చువల్ ప్రైస్ 2999 అనమాట. బట్ మీకు 2100కి వస్తుంది. ఫస్ట్ 3 మెంబర్స్కి అయితే 650 రూపీస్ వర్త్ ఉన్నది ఒక పెండెంట్ ఫ్రీ గిఫ్ట్ అయితే వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది పీస్ అయితే మాత్రం. ఇకపోతే నేను మీకు చూపించిన రియల్ బీడ్స్ అండి, ఓకేనా. సో మంచి కాంబినేషన్ అద్రిపోతుంది. బంగారం అంటే బంగారం అంటే అనాల్సిందే, బంగారం అంటే బంగారం అంతే. అంత బాగా వచ్చింది కట్టు తీగతో చాలా నీట్గా సూపర్బ్ లుక్లో అండి. ఎంత బాగుందో చూడండి అసలు సెట్. సో ఇవన్నీ కూడా రియల్ బీడ్స్తో అండ్ రియల్గా మనకి పర్ల్స్తో ఇవి స్వరోస్కి పర్ల్స్తో మంచి కట్టుతీగతో మేకింగ్ చేసేసారనమాట. భలే ఉంది పీస్ అయితే. నక్షీ బాల్స్ అండి, బాగా వచ్చేసేసింది. మంచిగా ఒరిజినల్ చంద్రహారం చైన్ అనమాట. సో చక్కగా మీరు డ్రెస్సెస్ మీదకి వేసేసుకోవచ్చు. సో ఇది సేమ్ మీరు గోల్డ్లో చేయించుకొని చూడండి, ఎన్ని గ్రామ్స్ అయినా మీకు కాస్ట్ అనేది ఇప్పుడు పెరిగిపోయిందండి. మీరు చేయించుకోవడానికి చాలా కష్టమవుతుంది. బట్ 100% రియల్ లుక్లో రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇలా కట్టు తీగతో చేయించుకోవాలి. వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 1100 అండి, ఏమొస్తుంది చెప్పండి. సో రియల్ లుక్ రావాలి అనుకుంటే మాత్రం ఆ మాత్రం పెట్టాల్సి వస్తుందండి. అది కూడా డబల్ లేయర్ అవ్వడం వల్ల, లేదంటే సింగిల్ లేయర్ అయితే మీకు తక్కువ కాస్ట్లోనే వస్తుంది. డబల్ లేయర్ అవ్వడం వల్ల మీకు 1100 అలా రేంజ్ అనేది పడింది అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కోరల్ విత్ బ్లాక్ డైమండ్స్, అదే ఏమంటారు మణులతో వచ్చేస్తుంది. రియల్ కోరల్ ఎంత బాగుందో చూడండి సెట్ అయితే. ఓకే, సో ఇంత మంచిగా కట్టుతీగ అల్లిక దగ్గర దగ్గరగా చాలా నీట్గా పెట్టేస్తారు. గోల్డ్ బాల్ అండి. దీనికి కావాలి అంటే మీకు పర్ల్ వేసి ఇవ్వమన్నా పర్ల్ వేసిస్తాము. ప్రైస్ అయితే మాత్రం 699 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇంకా లాస్ట్ బట్ not least అండి, సూపర్బ్ సెట్. సో వదులుకోవద్దు ఈ కాంబినేషన్ కూడాను, అద్రిపోయింది అసలు. మణుల్లో మీకు తక్కువలో నార్మల్ బీడ్స్తో కావాలి, తక్కువలో కావాలి అంటే 699లో నేను ఇస్తానండి. లేదు నార్మల్ బీడ్స్ అవి కూడా బాగానే ఉంటాయి, అలా అని అవి బాగోవు అని కాదు. ఇవేంటంటే అచ్చం బంగారం లాగా ఉండాలి అనుకుంటే ఇది తీసేసుకోవాలండి. అవేంటంటే నార్మల్గా ఆ ఇమిటేషన్లో కావాలి అనుకుంటే అలా వెళ్ళిపోండి. 699లో మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టి ఉన్నాను ఇదే మోడల్ టైప్లో, మీరు ఆ షార్ట్ వీడియో చూడొచ్చు. ఒరిజినల్కి అండ్ రియల్కి, ఇది ఒరిజినల్ అండి అండ్ ఇమిటేషన్కి మీకు డిఫరెన్స్ అర్థమైపోతుంది. ఒరిజినల్ బీడ్స్ ఒరిజినల్ లుక్ అనేది ఖచ్చితంగా తెలుస్తుందండి. ఇవి మీకు 1100 ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా అండి. సో కంప్లీట్ వీడియో అయితే చూడండి, సో స్కిప్ చేయొద్దు. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. సో మిస్ అవ్వకుండా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో టైటిల్లో అయితే మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. సో ఈ వీడియోకి గివ్ అవే కూడా ఉంటుంది, 2 గివ్ అవేస్ అయితే ఉన్నాయండి. సో తప్పకుండా సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మీ like number first Angel RS creations and collection గురించి కమెంట్ చేయండి, తర్వాత మీ లైక్ నెంబర్ అనేది ప్లేస్ చేయండి. అలాగే లాస్ట్ వీడియో కూడా 2 గివ్ అవేస్ తీయాలి, ఆ గివ్ అవేస్ ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తాను. ఓకేనా అండి. Thank you so much for watching అండి. Bye, take care. So విన్నర్ని announce చేస్తున్నానండి. సో యాక్చువల్గా నేను 100 కమెంట్స్ దాటాలి అని చెప్పాను, బట్ 63 కమెంట్సే వచ్చాయి కాబట్టి ఒక గివ్ అవేని తీస్తానండి, 2 గివ్ అవేస్ తీయట్లేదు. 100 150 కమెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. 100 అయితే ఖచ్చితంగా క్రాస్ అవ్వాలి, 150 అయితే మాత్రం మీ టార్గెట్ అనమాట. సో ఇప్పుడైతే మాత్రం 100 కమెంట్స్ రాలేదు కాబట్టి ఒక గివ్ అవే మాత్రమే నేను అనౌన్స్ చేస్తున్నానండి. ఓకే.
విన్నర్ వచ్చేసేసి శకుంతల మ్యామ్ అండి. So 48th like beautiful collection అని చెప్పారు. సో శకుంతల గారు, సో ఖచ్చితంగా వచ్చి మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ పెట్టండి లాస్ట్ వీడియోకి. అలాగే గుర్తుపెట్టుకోండి ఏంజిల్స్, ఏం లేదు. సో మీ లైక్ నెంబర్ కాకుండా first Angel RS Creations and amazing collections అనుకోండి, అమేజింగ్ కలెక్షన్స్, అలాగే మీ లైక్ నెంబర్ అని చెప్పి లాస్ట్లో పెట్టాలి మీ లైక్ నెంబరు. సో ఇక్కడ నుంచి మీరు గుర్తుపెట్టుకోండి ఏంజిల్ RS creations. తర్వాత మీకు కలెక్షన్ గురించి కమెంట్ చేయండి. ఏ సెట్ నచ్చిందో చెప్పొచ్చు, ఏ ఐటమ్ బాగుందో చెప్పొచ్చు, అదే ఏ సెట్ నచ్చిందో చెప్పొచ్చు, మీకు బాగా ఎలాంటి ఇష్టపడతారో చెప్పొచ్చు, ఎలాంటి బాగుంటే మన ఛానల్లోనే చెప్పొచ్చు. ఏదైనా కమెంట్ ఒకటి పెట్టాలి. తర్వాత లాస్ట్లో లైక్ నెంబర్ అనేది వచ్చేసేయాలన్నమాట. సో అదనమాట ప్రాసెస్. సో ఎవ్రీడే ఖచ్చితంగా లైక్స్ గివ్ అవేస్ ఉంటాయండి వీడియోస్కి అయితే ఎప్పుడు పెట్టినా కూడాను. సో 2 గివ్ అవేస్ ఉంటాయి యాక్చువల్గా, బట్ మీరు 100 కమెంట్స్ దాటితే టూ గివ్ అవేస్ తీస్తాను. ఒక 100 కూడా రాలేదనుకోండి ఒక గివ్ అవే మాత్రమే ఉంటుంది. మిస్ అయితే మాత్రం అవ్వదు, తప్పకుండా గుర్తుపెట్టుకొని డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఓకేనా అండి? Thank you so much అండి. నెక్స్ట్ లైవ్లో మీట్ అవుదాం. అప్పటి వరకు keep smiling, take care, bye.